చేయడానికి ఆయన సిద్ధమయ్యారు. 7 గంటలు ఇక్కడ చూస్తే ఈ బరకాలన్నీ కూడా అలా చూస్తున్నాయి జనం కోసం. అందరూ కూడా 9 గంటలకు వచ్చారు. మరి ఇంకా ముందుగా వచ్చుంటే ఎక్కువ పాటలు, ఎక్కువ ఉపన్యాసాలు ఉండేవి. మరి మీరంతా కూడా ఆలస్యం చేసుకోవడం వల్ల మనకి ఈ అవకాశం కోల్పోయామని చెప్పి తెలియజేసుకుంటూ ముందుగా కవి శేషరత్న మాత గారు, జిల్లా పరిషత్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి ఆయన ఇప్పుడు రెండు విషయాలు తెలియజేసిన తర్వాత మరి శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారు కూడా రెండు విషయాలు తెలియజేస్తారు. ఓం శక్తి.
గారి పాదపద్మములకు ఈనాటి 8వ వార్షికోత్సవ సత్సంగానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారికి, అలాగే ఇంకొక అతిథిగా విచ్చేసినటువంటి మాతాజీ అన్నపూర్ణ మాత గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ గ్రామాల సత్సంగ సభ్యులకు, అధినేతలకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున సత్సంగ వార్షికోత్సవం అంటే అన్ని గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళని నిజంగా ఇక్కడ సత్సంగం అంటే చాలా కళకళలాడుతూ ఉంది. ప్రతి వారం కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుందని చెప్పి విన్నాను. ఎందుకంటే వార్షికోత్సవానికి తప్ప వారం వారం మరి ఎప్పుడు నేను రాలేదు. కానీ ఈ వారం మాత్రం చాలా నిండుగా, నిజంగా అమ్మ ఎంతో నిండుగా ఆ పీఠంలో కూర్చుని మనందరినీ చూస్తుందటండి. ఎందుకంటే మాటలు చాలా మంది అప్పుడు నామం చెప్పట్లేదు, వెనకాల నుంచి ఎక్కడ కూర్చున్న ఈ మగవాళ్ళు నిజంగా చాలా మంచిదండి. ఎందుకంటే అందరూ చేయలేరు. నిజంగా అమ్మ దయ ఉంటేనే తప్ప లలితా సహస్రనామం చదవడం అన్నది మరి రాదు. కానీ మనం ప్రయత్నిస్తే అమ్మ మనకి సహకరించి అది చేయడానికి మనకి అన్ని అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి కనీసం రోజు చేయడానికి కుదరదు కాబట్టి ప్రతి వారం, ప్రతి శుక్రవారం సాయంకాలం దీపాలు పెట్టుకున్న తర్వాత లలితా సహస్రనామ పారాయణం మరి ఆడవాళ్ళు చేసుకుంటే మనకే మంచిది, మన ఇంటికి మంచిది, అలాగే మన ఊరికి కూడా చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా లలితా సహస్రనామ పారాయణం చేయడం మరి అలవాటు చేసుకుంటారని చెప్పి ఈ సత్సంగం ఆధ్వర్యంలో నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఈ పొలమూరు సత్సంగం ఇంకా దినదినాభివృద్ధి చెంది ఇంకా మంచి అభివృద్ధిలో చెంది ఇలాగే ఎన్నో వార్షికోత్సవాలు చేసుకుంటూ ఉండాలని చెప్పి ఆ అమ్మదయ మనందరికీ ఉండాలని, ఆ అమ్మ మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కరెక్ట్గా 6:30కి నేను ఇక్కడికి వచ్చాను. అరగంట కూర్చున్నాం. 7:10 వరకు కూర్చుని ఇంకా లేట్ అవుతుందనే ఉద్దేశంతో గొల్లల మావిడ పెళ్లికి రావాలని,
అరే బాబు లైట్ చూడు వెళ్ళు.
మరి ఇతర గ్రామాల నుంచి సత్సంగ సభ్యులంతా రావడం లేట్ అవుతుందనే ఉద్దేశంతో మరి మావిడ వెళ్ళి అక్కడ అటెండెన్స్ చేయించుకుని మళ్ళీ వెనక్కి తిరిగి రావడంలో కాస్త లేట్ అయింది. ఆ లేట్ అయిన కారణంగా మరి మీ దగ్గరికి లేటుగా రావడం, దాన్ని మీ అందరూ కూడా నన్ను క్షమిస్తారని ముందుగా మీ అందరినీ కోరుకుంటూ,
సార్ నాగరెడ్డి గారు,
ప్రధానంగా ప్రతి మనిషికి జీవితంలో
భాస్కర్ రెడ్డి వెనక్కి వెళ్ళి గోల వచ్చారు, వెనకాల పిల్లలు కాల్ చేస్తారు ఒకసారి.
ఒక గోల్ అనేది ఉంటుంది. ఇది ప్రతి మనిషికి కొన్ని ఆశయాలు ఉంటాయి, కొన్ని కార్యక్రమాలు ఉంటాయి.
చెప్పరండి కొంచెం.
ఆ కార్యక్రమాన్ని మనం అధిగమించడం కోసం
హలో
మనం
ఒకసారి అండి, వస్తున్నారా అండి? కంగారు కొంచెం సుల్లేసి
కొందరి భగవంతుడిని మనం వేడుకుంటుంటాం. అందులో ఈ ఓం శక్తి ఒక భాగం. ఎంతసేపు మనం పాటలు పాడుకున్నాం, అమ్మ అంటే కనకదుర్గమ్మ, మరి అయ్యప్ప, ఈ రకంగా మన హిందూ సమాజంలో అనేక మంది భక్తులు దేవుళ్ళు ఉన్నారు.
వెనకాల కంట్రోల్
ఈ దేవుళ్ళందరినీ కూడా మనం కొలుచుకుంటాం. మరి ఇవాళ మీరంతా సత్సంగం పేరుతో ఎంతమంది భక్తుల్ని పోగు చేశారు అంటే, మరి ఇక్కడ ఈ సత్సంగాన్ని నిర్వహించేటటువంటి నిర్వాహకులు కూడా అభినందనీయులు. మరి అలాగే అమ్మని కొలిచేవారు కొందరు, షిరిడి సాయిబాబాని కొలిచేవారు కొందరు, ఈశ్వరుని కొలిచేవారు కొందరు, రాముని కొలిచేవారు కొందరు, కృష్ణుని కొలిచేవారు కొందరు. మన అందరి ఆశయం భక్తి. మనం ఈ భక్తి ప్రపత్తులతో ముందుకు వెళ్ళేటప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కో దేవుణ్ణి మనం కొలుచుకుంటూ ఉంటాం. ఇది మన హిందూ మతానికి క్షీణించిపోతున్నటువంటి హిందూ మతాన్ని రెండు చేతులు పెట్టి మరి రక్షించడం కోసం ఇటువంటి మాతాజీలు కానీ మరి గురూజీలు కానీ వీరంతా వచ్చి మనకి రక్షణ కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు సదా వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ మేము మరి శేషారత్నం గారు కానీ నేను కానీ మరి రాజకీయాల్లో ఉండి మీ అందరి దగ్గరికి వచ్చి ఓట్లు అభ్యర్థించే మనుషులు కాబట్టి మైనారిటీస్ అంటే క్రైస్తవుల దగ్గరికి వెళతాం, మామూలు స్త్రీల దగ్గరికి వెళ్తాం, హిందువుల దగ్గరికి వెళ్తాం. క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్ళబోయేసరికి యేసుక్రీస్తును ప్రార్థిస్తాం. మరి మామూలు దగ్గరికి వెళ్ళబోయేసరికి అల్లాని ప్రార్థిస్తాం. హిందువు దగ్గరికి రాబోయేసరికి హిందువులు ఏ దేవుణ్ణి అయితే కొలుస్తుంటారో వారిని ప్రార్థిస్తాం. అంటే మాకు భక్తి లేక కాదు, మాకు అవసరాన్ని బట్టి అక్కడ ఎవరినైతే పూజించాలో వారి మతాల ప్రకారంగా వారిని పూజించాలి. కాబట్టి అక్కడ ఆ ప్రార్థనలు మేము కూడా చేస్తానే ఉంటాం. మేము కూడా హిందువులమే. హిందూ మత ఉద్ధరణ కోసం మా శాయశక్తులా మేము కూడా కృషి చేస్తుంటాం. అందులో భాగమే ఇవన్నీ అని నా వ్యక్తిగత అభిప్రాయం. మరి ఇందులో ప్రధానంగా మన హిందూ సాంప్రదాయం అనేది ఉక్కు సంఖ్యలతో ఉన్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా దీన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యతలు మనందరికీ ఉన్నాయి. మరి దీనిలో మనం భక్తి ప్రపంచంలో వచ్చినప్పుడు కొన్ని నియమ నిబంధనలకు లోబడి మనం దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. మన జీవితంలో అనేక భాగాలు ఉంటాయి. ఈ భాగాల్ని తీసుకెళ్లేటప్పుడు తప్పనిసరిగా ప్రతి వాళ్ళు మరి దేవుణ్ణి కొలవాలి. మనం ఇంటి దగ్గర పూజ చేస్తుంటాం, కళ్ళు మూసుకుని పూజ చేస్తాం. ఎందుకంటే భగవంతుడి మీద మనసు లగ్నం అవటం కోసం మరి రెండు కళ్ళు మూసుకుంటే మరి మనకి దేని మీదకి దృష్టి లేకుండా భగవంతుడి మీద మనసు లగ్నం అవుతుందనే ఉద్దేశంతో కళ్ళు రెండు మూసుకుని మనం పూజ చేస్తుంటాం. మరి చాలా కాలం నేను కూడా మరి భగవంతుడిని నమ్మేవాడిని కాదు, పూజలవి చేసేవాడిని కాదు. ఇది యథార్థం. మరి మయంగా మరి మాకు కూడా ఉండేటటువంటి మరక అప్పారావు అతను నన్ను అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళాడు, మండపేటలో ఒక అమ్మ దగ్గరికి. ఆవిడ నాకు కొన్ని కొన్ని చెప్పడం జరిగింది. అవి నిర్దాష్టంగా నాకు అవి కనిపించినాయి. దాని ప్రకారంగా నెమ్మదిగా ఆకర్షింపబడ్డాం. ఆ విధంగా మా కుటుంబ సభ్యులంతా కూడా ప్రతి శుక్రవారం అమ్మ దగ్గరికి వెళ్తానే ఉంటాం. మరి అదే అమ్మ అనుకుంటే మనకి పక్కనే విజయదుర్గ పీఠాధిపతులు కూడా ఉన్నారు. ఈ విజయదుర్గ పీఠాధిపతుల దగ్గరికి కూడా వెళ్తుంటాం. కానీ అక్కడ నాకు నమ్మిక కలగలేదు. మరి అక్కడ ఎందుకు నమ్మిక కలిగింది, ఇక్కడ ఎందుకు నమ్మిక కలగలేదు అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచిస్తే మరి అందరికీ అన్ని చోట్ల ఒకే నమ్మిక కలిగితే ఇక్కడ ఈ భక్తులే కాదు, మరి వేల సంఖ్యలోనూ లక్షల సంఖ్యలోనూ ఒక దిక్కుకి వస్తారు.
మరి అది ఎవరికి సాధ్యమయ్యే పని కాదు. ఒక్కొక్క చోట ఒక్కొక్కరికి నమ్మిక కలుగుతుంటుంది. ఆ నమ్మిక కలిగినప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి పూజలు నిర్వహిస్తుంటాం. నాకు నమ్మిక కలిగినంత మాత్రాన మీకు నమ్మిక కలగాలని లేదు. మీకు ఒక చోట నమ్మిక కలుగుతుంది, నాకు ఒక చోట నమ్మిక కలుగుతుంది. ఏదైనా మొత్తం అందరూ కలిసేది ఒక్కటే. మరి అనేక నదులు, కాలువలు, పెద్ద కాలువలు, చిన్న కాలువలు, నదులు, ఉపనదులు ఇవన్నీ కలిసి సముద్రంలో ఎలాగైతే కలుస్తాయో అదేవిధంగా మన జీవిత లక్ష్యం లాస్ట్కు రాబోయేసరికి భగవంతుడు మనం ఒకటే కోరుకుంటాం, నన్ను నీ దరికి చేర్చుకో, నాకు మళ్ళీ జీవితం ప్రసాదించకు, డైరెక్ట్గా నన్ను నీలో ఐక్యం చేసుకోవాలని ప్రతి మనిషి కోరుకునేది అదే. మరి అదేవిధంగా ప్రతి మనిషి కూడా నన్ను సుఖశాంతులతో జీవింపజేయి, లాస్ట్కి నీలో ఐక్యం చేసుకో. మరి ప్రతి మనిషి మనం కోరుకుంటానే ఉంటాం, కానీ మరి అందరూ ఒకలాగా చచ్చిపోతారా? కొందరు చాలా సుఖంగా నడుస్తూ నడుస్తూ చచ్చిపోతారు, కొందరు మంచం పడి మరి చాలా కాలం మరి వెనకాల వాళ్ళ చేత సాకరీ చేయించుకుంటూ చచ్చిపోతారు. అంటే మనం హృదయం నిష్కల్మషంగా ఉండి పక్క మనిషిని కూడా మనం మన మనిషిగానే ఆదరించగలిగినప్పుడు, అభిమానించగలిగినప్పుడు, మన హృదయం నిష్కల్మషంగా ఉన్నప్పుడు తప్పనిసరిగా ఇవన్నీ మనం ఏదైతే కోరుకుంటామో ఇవన్నీ కూడా తప్పనిసరిగా మనకు లభిస్తాయి. కానీ ఇవన్నింటినీ మనకి హితబోధ చేయటం కోసమే మన గురువులు. ఈ గురువులు ఎప్పుడూ కూడా మేము భగవంతుడిని అని చెప్పుకోరు. భగవంతుడికి భక్తులకి సంధానకర్తలే ఈ గురువులు. మరి ఆ విధంగా మనకి హితబోధ చేసి ఒక ముక్తి మార్గాన్ని కలిగించడానికి ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నంలో ఇది ఒక భాగం. కాబట్టి తప్పనిసరిగా వారిని మనం గౌరవించాలి, పూజించాలి. భగవంతుడు ఏ విధంగా అయితే మనం కొలుస్తామో అదే విధంగా మరి మనకు ఎదురుగుండా ఉన్నటువంటి కొన్ని కార్యక్రమాలకు వారు త్యాగం చేస్తారు. ఆ త్యాగం చేసి మనకి ముక్తి మార్గం కలిగించడానికి, హితబోధ చేయడానికి వచ్చినటువంటి వీరందరికీ మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి. ఇటువంటి భక్తి ప్రపత్తులతో అందరికీ ఈ కార్యక్రమాన్ని బోధించాలి, ఇంకా ముందుకు తీసుకువెళ్ళి మరి మన హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని పునరుద్ధరించడంలో భాగంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని పిలిచి మరి ఈ విధంగా మీ అందరినీ కలుసుకునేటటువంటి భాగ్యం కలిగించినటువంటి ఇక్కడ నిర్వాహకులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
ఓం శక్తికి.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. లలితా స్వరూపులైనటువంటి మాతలందరికీ, స్వాములకి చాలా కాలాతీతమైంది. ఎందుకంటే అందరూ కూడా చాలా దూరం నుంచి చక్కగా మన పొలమూరు గ్రామంలో 8వ వార్షికోత్సవానికి వచ్చినటువంటి భక్తులందరికీ అమ్మ యొక్క ఆశీర్వాదంతో మన అనపర్తి రత్నమ్మ గారు మొన్న మహేంద్రవాడలోనూ ఇక్కడ కూడా చాలా చక్కని విషయాలు చెప్పారు. ఎందుకంటే లలితా సహస్రనామం నేర్చుకోండి, లలితా సహస్రనామం చదవండి, ఇంకా అమ్మకి దగ్గర అవుతాము అనేటువంటి విషయం ఆవిడ డంగాపదంగా చక్కగా చెప్తున్నారు ప్రతి సత్సంగంలోనూ కూడాను. ఆ విషయం చెప్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే శ్రీమాత అంటే స్త్రీ అంటే సిరి సంపదలు ఇచ్చేటువంటి అమ్మ. నిత్యం ఆవిడని మన ఆరాధన చేసినట్లయితే, ఆ లలితా సహస్రనామం చదివినట్లయితే ఎటువంటి సమస్యలు కూడా నెరవేరుతాయి. తర్వాత మన ఎమ్మెల్యే గారు మూలారెడ్డి గారు మన సత్సంగానికి వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయన సహస్రనామ పూజ కూడా చేసి తర్వాత ఆయన చక్కనైనటువంటి విషయాలు మనకు చెప్పారు. ఎవరైనా ఒకటే, ఏ సమాజమైనా, ఏ దేవుడైనా, ఏ భగవంతుడైనా ఒకటే. ఖురాన్, బైబిల్, భగవద్గీత అన్నిటిలోనూ ఉన్నటువంటి విషయాలన్నీ ఒకటే అనేటువంటి భావంతో చాలా చక్కగా చెప్పారు. అవన్నీ కూడా వారు చెప్పినటువంటి మనం శ్రద్ధాభక్తులతో విని ఆచరించినట్లయితే మనకి ఎల్లప్పుడూ అమ్మ ఆశీస్సులు ఉంటాయి. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సత్సంగ భక్తులకి, దేవదాన్ రెడ్డి గారికి, వీరరాఘవరెడ్డి గారికి నా కృతజ్ఞతలు.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి.
తస్మై శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతి. మహాదేవసుతం మహాకావ్యనాటక ప్రియం మోదక ప్రియం మహాకావ్యనాటక ప్రియం మోదక ప్రియం మధురా గణపతిం ప్రియం మహాగణపతిం. గణేష్ మహారాజ్ కి కూర్చుని ఉన్నారు. మరి అధికారులు ఉన్నారు, ప్రతినిధులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, గ్రామస్తులు, ఆబాల గోపాలు అందరూ ఉన్నారు. అఖిల శక్తి స్వరూపుడి ఆదిశక్తి మహిషాసుర సంహారిణి మాతృమూర్తి, ధర్మరక్షణ దీక్షా విధానాల్లో భక్త సంరక్షణాసక్త ఆ భవ్యశీల, లోకాలు నేలి శోకాలు పాపి ఆర్తత్రాణ పరాయణ పేరుగాంచినటువంటి ఆ జగన్మాత పుట్టు పండుగ 8వ వార్షికోత్సవం జరుపుకుంటూ మరి గ్రామస్తులందరూ కూడా మరి చక్కగా ఈ యొక్క ధార్మిక కార్యక్రమం వేరెండు గతియు లేదు. వెంకటేశ్వరుని బోలు వెలుపు లేదు. కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారిని మించినటువంటి దైవము తిరుమలను బోలు క్షేత్రము, తిరుపతి మించినటువంటి క్షేత్రము, స్వామి పుష్కరిణి బోలు తీర్థము. కొండపైన స్వామి పుష్కరిణి ఉన్నది, చాలా గొప్పది. పుష్కరిణి మహిమ కూడా చెప్పుకోవచ్చు. కలియుగమున వేరెండు గతియు లేదు, అటువంటి దైవం ఈ కలియుగంలో ఎవరు లేరు అని చెప్పినట్లుగా పెద్దలు ఈ రోజున శ్రీనివాస కళ్యాణ భాగ్యము నిగరముగా వినుడి. శ్రీనివాస కళ్యాణము సిరులనిచ్చి శ్రేయోములనిచ్చును భక్తులారా వినరండి శ్రీనివాస కళ్యాణము. సురులనిచ్చే శ్రేయం మూలమిచ్చును. ఈ కథ వింటే ఐశ్వర్యం పడుతుంది, సర్వశుభములు చేకూరుతాయని పెద్దలు చెప్పినట్లుగా ఒక్కసారి కలియుగ ప్రత్యక్ష దైవ స్వరూపుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని కొలుచుకుని కథలోకి పెడదాం. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద, తిరుమలవాస శ్రీ వెంకటేశ్వర గోవింద, సప్తగిరివాస శ్రీనివాస గోవింద, ఈ దుర్గా జగన్మాతకు అనుకుంటూ పూర్వం కశ్యపాది మహాములు నైమిషారణ్యంలో మానవ కళ్యాణార్థం యజ్ఞము చేయతలంచారట. మనుషులమైన మనకి సర్వసుఖములు చేకూరే నిమిత్తం ఒక యజ్ఞం చేయతలంచారట నైమిషారణ్యంలో. ఎవరు? అత్రి మార్కండేయ భృగు అగస్త్య. ఒకరేమిటి ఇద్దరేమిటి వేలాది మునులు. ఈ రోజు.